కార్తీకంలో ద్వాదశి నాడు తులసి శ్రీహరి కళ్యాణం. వైకుంఠవాస నారాయణుడు వచ్చాడు భువికి. తులసి కోసం వచ్చినాడట, తులసిని పెళ్ళాడుతాడట. తులసి కోసం వచ్చినాడట, తులసిని పెళ్ళాడుతాడట. మ్రోగెను సన్నాయి మేళం, డుమ్ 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 కళ్యాణ మేళాలు. తులసి మురిసింది, ఆనందం విరిసింది. కార్తీకంలో ద్వాదశి నాడు తులసి శ్రీహరి కళ్యాణం. బృందావనికి పందిరి అంట, ఉసిరి కొమ్మ శ్రీహరి అంట, తులసిరమ్మ తులసమ్మంట, కళ్యాణం కన్నుల పంట. సంధ్య వేళలో ఇంటి ముంగిటిలో రంగవల్లులలో దీపాల వెలుగుల్లో. కార్తీకంలో ద్వాదశి నాడు తులసి శ్రీహరి కళ్యాణం. వైకుంఠవాస నారాయణుడు వచ్చాడు భువికి. పట్టు చీర తులసికి కట్టి, ఆభరణాలు తులసికి పెట్టి, బంగారు కొమ్మ తులసి అమ్మను పెళ్లి కూతురిగా సింగారించి, బంగారు కొమ్మ తులసి అమ్మను పెళ్లి కూతురిగా సింగారించి, తులసి కళ్యాణం విష్ణుమూర్తితో తులసి తపములు ఫలించినాయంట. కార్తీకంలో ద్వాదశి నాడు తులసి శ్రీహరి కళ్యాణం. హరి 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 తులసి తలచే, హరి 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 తులసి తలచే. వరమును ఇచ్చి నారాయణుడు వరుడిగా తానే వచ్చినాడు. పట్టు పంచ చక్కగా గట్టి అయ్యాడమ్మా పెళ్లి కొడుకు. పట్టు పంచ చక్కగా గట్టి అయ్యాడమ్మా పెళ్లి కొడుకు. కొంగులు చేర్చారు, ముడులను వేశారు. ఆనందమానందం ఆనందమానందం పరమానందం. కార్తీకంలో ద్వాదశి నాడు తులసి శ్రీహరి కళ్యాణం. వైకుంఠవాస నారాయణుడు వచ్చాడు భువికి. ఇంటింటిలో జరుగునంట, ఇంతులందరి పండుగ అంట, ఇష్టదేవత తులసి మాత కళ్యాణం చేయుదురంట. క్షీరాబ్ది ద్వాదశిలో క్షీరాబ్ది కన్యక విష్ణుప్రియకు విష్ణుమూర్తితో. కార్తీకంలో ద్వాదశి నాడు తులసి శ్రీహరి కళ్యాణం.
తులసి నోములు పండినాయంట, శ్రీహరి చెంతకు చేరినాడంట. తులసి కళ్యాణం చూతమురారండి, శ్రీహరి కళ్యాణం చూతమురారండి. తులసి కళ్యాణం చూతమురారండి, శ్రీహరి కళ్యాణం చూతమురారండి. తులసి కళ్యాణం చూతమురారండి, శ్రీహరి కళ్యాణం చూతమురారండి.